దేశవ్యాప్తంగా RealEstate రంగంలో ఉన్న అనిశ్చితి కారణంగా ఆయా రంగాల్లోని వ్యాపార సంస్థలు మనీ రొటేషన్ కోసమైనా అమ్మకాలు తగ్గకుండా చూసుకుంటున్నాయి. ఈ క్రమంలో చాలా కంపెనీలు ఆఫర్లు ఇస్తున్నాయి, డిస్కౌంట్లు ప్రకటిస్తున్నాయి. ఇందులో భాగంగా హైదరాబాద్లోని RealEstate సంస్థలు కూడా అదే బాటలో పయనిస్తున్నాయి. ప్రస్తుతం RealEstate మెరుగుపడుతుంది, ఎంక్వైరీలు పెరుగుతున్నాయి. వాటిని చివరి కొనుగోలు వరకు తీసుకువెళ్లేలా కొత్త కొత్త ఆఫర్లను హైదరాబాద్ RealEstate సంస్థలు ఇస్తున్నాయి. ప్రైజ్ అపార్ట్మెంట్లు నిర్మిస్తున్న బడా సంస్థల ఎగ్జిక్యూటివ్లు ముందస్తు బుకింగ్ కన్నా కాస్త తగ్గించేందుకు కొత్త కొనుగోలుదారులకు అవకాశం ఇస్తున్నట్టుగా పలువురు సోషల్ మీడియాలో చెబుతున్నారు. ఇల్లు కొనుగోలుకు ఇదే బెస్ట్ టైం అని, అయితే డిస్కౌంట్లు, ఆఫర్లు పొందటానికి కూడా ఇదే మంచి సమయం అంటున్నారు. ఆరు నెలల కిందటితో పోలిస్తే ధరలు పెద్దగా పెరగలేదు, కానీ అప్పటి ధర మీద ఆఫర్లు ఇచ్చేందుకు కొన్ని సంస్థలు సిద్ధంగా ఉన్నాయి. బడా కంపెనీలు కాకుండా ఇతర చిన్న RealEstate కంపెనీలు, బిల్డర్లు లాభం తగ్గించుకుని అమ్ముకునేందుకు రెడీ అంటున్నారు. దీనికి కారణం వారు పెట్టిన పెట్టుబడికి వడ్డీ పెరిగిపోవటం. మనీ రొటేషన్ జరగకపోతే RealEstate వ్యాపారం ముందుకు సాగదు. అందుకే చాలా మంది కాస్త లాభం తగ్గించుకునైనా ఆఫర్లు, డిస్కౌంట్లు ఇస్తున్నారు. ఇంటి కొనుగోలుకు ఇంతకంటే మంచి సమయం ఉండదని, భూమ్ ఊపందుకున్న తర్వాత ఇప్పుడు వారు ఇచ్చిన డిస్కౌంట్లు, ఆఫర్లను కూడా కవర్ చేసుకునేలా రేట్లు పెంచుతారని ఇండస్ట్రీ వర్గాలు చెబుతున్నాయి. ఇల్లు కొనుగోలుకు ఇదే బెస్ట్ టైం అని సలహాలిస్తున్నారు.